Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండలంలోని నారాయణపురం మరియు చిన్నదేవలాపురం గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న మోంతా తుఫాను కారణంగా గ్రామంలోని పలు కాలనీలు నీట మునిగి ప్రజలు ఆందోళన పడుతున్నారు. మండల నాయకులు మరియు గ్రామ టీడీపీ నాయకులు కంచర్ల మనోహర్ చౌదరి గారు ఈ విషయం గమనించి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డికి తెలియజేయడం జరిగింది. వారు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. వారికి తగిన సదుపాయాలు ఏర్పాటు చేయాలని తెలియజేయడం జరిగింది. ప్రజా టీవీ తరపున నంద్యాల జిల్లా ఇన్ఛార్జి నారాయణ వారి ఆధ్వర్యంలో నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీనివాసులు మరియు మండల రిపోర్టర్స్తో గ్రామంలో తిరిగి అన్ని విషయాల గురించి నాయకులను, అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండలం నారాయణాపురం గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న మోందా తుఫాన్ కారణంగా నారాయణాపురం గ్రామంలోని పలు కాలనీలు నీట మునగడం జరిగింది. వారికి తగిన ఏర్పాట్లు చేసి వారిని పునరావాస కేంద్రాలకు తరలించి వారికి తినడానికి తగిన అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించామని చెప్పి మనతో ఇంతకుముందు సచివాలయ సిబ్బంది మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గ్రామ నాయకుడు, టీడీపీ నాయకుడు కంచర్ల మనోహర్ గారు మనతో ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు ఏ విధంగా ఈ వరద ప్రభావం ఎన్ని గంటలకు వచ్చింది, మీరు ఏ విధంగా వాళ్ళ పునరావాస కేంద్రాలకు తరలించారు?
ఉదయం 4 గంటల నుంచి విపరీతంగా వరద వచ్చింది నారాయణపురం గ్రామంలో.
Okay sir.
మొత్తం ప్రతి ఊరల్లో ప్రతి ఇంట్లోకి నీళ్లు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఏదో వసతి తాత్కాలికంగా వసతి సమకూర్చినాం. ఇప్పుడు కలెక్టర్ మేడం కూడా వస్తారని చెప్పినారు, ఎంఆర్ఓ గారు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు పరిశీలిస్తారు, పరిశీలించి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు.
అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఈ విషయాన్ని ఏమైనా తెలియజేయడం జరిగిందా? వారు ఏ విధంగా స్పందించారు సార్?
ఎమ్మెల్యే గారు చెప్పారు మాకు ఫోన్ చేసి మీరు పోయి ఊళ్ళో పోయి ఉండి అన్ని చూసుకోమని జాగ్రత్తలు చెప్పినారు మాకు. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ.
నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండలం నారాయణపురం గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న మోందా తుఫాన్ కారణంగా నారాయణపురం ఎస్సీ కాలనీ పూర్తిగా నీట మునిగింది. దీనికి సంబంధించి గ్రామంలోని వీఆర్ఓ మనతో ఉన్నారు. ఏ విధంగా వీళ్లకు పునరావాస కేంద్రాలకు తరలించారు, వాళ్లకు తినడానికి ఏ విధంగా ఏర్పాటు చేశారనేది ఆయన మాటలో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
చిన్నదేవలాపురము, నారాయణపురం రెండు గ్రామాలు సుమారు నైట్ 2 గంటల సమయంలో అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ అనేది ఇళ్ళలోకి వచ్చేసినాయి. ప్రస్తుతానికైతే జనాలను సురక్ష ప్రాంతాలకు అయితే తరలించడం జరిగింది. వీరికి ఫుడ్ ఉదయం టిఫిన్ చేయడానికి కూడా అరేంజ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే జనాలకి ఎలాంటి ప్రమాదం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఎవరికి ఎలాంటిది ఏం లేకుండా కానీ ప్రస్తుతానికైతే వాళ్ళను సురక్ష ప్రాంతాలకు జరపడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ నారాయణపురం గ్రామంలో టీడీపీ స్థానిక నాయకులు ఆమ్రోజ్ గారు ఉన్నారు.
మాట్లాడలే మాట్లాడలే మాట్లాడు. ఏం?
నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండలం నారాయణపురం గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న మోందా తుఫాన్ కారణంగా ఇక్కడ నారాయణపురం గ్రామంలో ఎస్సీ కాలనీ పూర్తిగా నీట మునిగింది. దీనికి సంబంధించి ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు. వారితో ఏ విధంగా ఈ పరిస్థితి ఉంది, ఎప్పటి నుంచి ఉంది, రాత్రి ఎన్ని గంటలకు నీళ్ళు వచ్చినాయి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, మీకు ఇప్పుడు ఎన్ని గంటలకు నీళ్ళు వచ్చినాయి, మీకు అధికారులు ఏమన్నా దాని గురించి ముందస్తు చర్యలు ఏమన్నా చెప్పారా?
ప్రజలు మటుకు చాలా కష్ట ఇబ్బందులతో రాత్రి 1 గంటలో నీళ్లు పడినాయి కాలనీలో, ఎస్సీ కాలనీలో నీళ్లు పడినాయి కాబట్టి ప్రజలు పిల్లలతో వాళ్ళు తీసుకొని గడ్డకు రావడమే కష్టమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో చాలా దారుణమైనటువంటి ఘోరమైనటువంటి నీటి మునుగులో ఉండడం జరుగుతుంది. కాబట్టి అధికారులైన వారు ప్రజలు ఎవరు కూడా ఇంతవరకు ఈ టయానికి రాలేదు కాబట్టి మేము చింతిస్తూ ఉన్నాము. ప్రజల యొక్క మేలులు కోరి ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకోవాలని మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలతో మనవి చేస్తూ ఉన్నాను.
చెప్పారు, వర్షం ఎక్కువగా ఉంది, తగు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారని. కానీ ఊర్లో ఉన్న కాలువలు మునిగినవన్నీ ఓవర్ఫ్లో కావడం వలన ఇంకా ఈ ఒక్క దారి నుంచి నీళ్ళు రావడం వలన మెయిన్ రోడ్డు మొత్తం నిండిపోయింది. ఎస్సీ కాలనీ అంతా నీట మునిగింది.
ఇంకా వర్షం పడుతుంది,
ఇంకా వర్షం అనేది కంటిన్యూ అయితే పరిస్థితి ఇంకా ఇబ్బందికరంగా అయ్యేలా ఉంటుంది.
పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు.
పిల్లలు కానీ ఇబ్బంది పడుతున్నారు. వాన నీళ్ళ వల్ల పాములు ఇల్లు లేక రావడం జరుగుతుంది. ఈరోజు 5 గంటలకే పంచాయత్ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు తగిన సమయానికి వచ్చి ఊరిని పరిశీలిస్తున్నారు. పరిస్థితి ఇంకా తీవ్రతరంగా మారితే దానికి సంబంధించిన పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలను తరలించాల్సిందిగా కోరుతున్నాము.
మనమేం మాట్లాడతాం,
చెప్పు.
గత 2 రోజులుగా కురుస్తున్న మోందా తుఫాన్ వల్ల మన ఎస్సీ కాలనీలో ఉన్న ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అదిగాక మెయిన్గా మనకు రోడ్డు సరిగా లేకపోవడం వల్ల, దీనికి డ్రైనేజీ కాలువలు లేకపోవడం వల్ల ఊర్లో ఉన్న నీళ్ళు అన్నీ మన ఎస్సీ కాలనీ మీదనే పడి మన ఎస్సీ కాలనీలోని కుటుంబాలన్నీ నీట మునిగినాయి.
నీ బంకికాడికి పోలేరా?
దయచేసి ఇప్పటికైనా అధికారులు సిద్ధపడి మా ఎస్సీ కాలనీని తగు చర్యలు ఎస్సీ కాలనీ మీద దృష్టి ఉంచి ఆ డ్రైనేజీ కాలువలైనా సరే ఇంకా ఏదైనా ముందస్తు చర్యలు తీసుకుంటే ఇలా వర్షం పడినప్పుడు మా ఎస్సీ కాలనీ వాళ్ళు ఇబ్బంది పడకుండా సురక్షితంగా ఇళ్ళలోనే ఉంటారని మనవి చేసుకుంటున్నాము.
బంకికాడికి పోవాలంటే మేము వాళ్ళ ఇల్లు తగిన ఏర్పాట్లు
దయచేసి మన గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ, మన సెక్రటరీ అయినా కానీ, అధికారులు అయినా కానీ ఇప్పటికైనా స్పందించి మా ఎస్సీ కాలనీ మీద ఒక దృష్టి ఉంచాలని కోరుకుంటున్నాం.
చూశారు కదా, ఇక్కడ కాలనీ వాసులు తమకు జరిగిన ఇబ్బందుల గురించి తెలియజేశారు. దీనికి స్పందించిన అధికారులు ఇప్పుడు దీనికి తగిన ఏర్పాట్లు చేసి వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకు తగిన సదుపాయాలు కల్పించాలని ప్రజా టీవీ తరపున మేము కోరుకుంటున్నాం.
ఈ సమయంలో మరి నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండలం నారాయణపురం మరి ఎస్సీ కాలనీలో మరి వరద ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. మరి చాలా ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసినాయి. రాత్రి 1 గంట నుంచి ఈ వరద రావడం జరుగుతుంది. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కనీసం ఒక తిండికి కూడా ఏమీ లేవు ఇళ్లలో. కానీ అధికారులు దయచేసి ఈ వార్తను విని అధికారులు స్పందించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. Thank you.
బాగున్నాక? ఏంకా బాగున్నాక? పోకు నువ్వు. లోపల వాడు, కింద వాడు, కింద వాడు, కింద వాడు. ఏమన్నా జరిగినా గుద్దల స్వయం పట్టినట్లే అంటారు, ఏమన్నారు నిన్ను?